అందరం సులభంగా ఇంగ్లీష్ను నేర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా parasa Tv అందిస్తున్న నాలుగవ లెసన్కి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు యు అనేటువంటి అంశాన్ని మనం చెప్పుకుందాం. ఐ మీద చెప్పుకున్నాం ఇప్పటి వరకు మనం. ఐ అంటే నేను అని, ఐ పక్కన యామ్ వస్తుందని, ఇంకా ఎవ్వరికీ యామ్ రాదు, ఐకి ఒక్కదానికే యామ్. యామ్ అంటే ఉన్నాను అనేటువంటి అర్థం. అంటే నేను ఒక స్టూడెంట్ని, అంటే నేను ఒక స్టూడెంట్ని అయి ఉన్నాను అని అర్థం పూర్తిగా. కానీ అయి ఉన్నాను మనం వాడం, కానీ ఉంటుంది కాబట్టి I am a student. ఒక స్టూడెంట్ అనడానికి ఏ స్టూడెంట్, I అంటే నేను, యామ్ అనేటువంటిది పెడతాం, I am a student. నేను ఒక గృహిణిని అయి ఉన్నాను అని చెప్పాలనుకోండి, I am a housewife అంటారు. I am a housewife అంటే అలా మనం చెప్పుకున్నాం. నేను ఒక నర్సునై ఉన్నాను, I am a nurse. అలా ఐ మీద చెప్పుకున్నాం చాలా వరకు. ఒకవేళ నాట్ కాదు అని చెప్పాలనుకోండి, నేను ఒక గృహిణిని కాదు, I am not a housewife. నేను ఒక నర్సుని కాదు, I am not a nurse. నేను ఒక టీచర్ని కాదు, I am not a teacher. ఇలా చెప్పుకున్నాం. అదే మీరు ప్రశ్నగా చేయాలంటే ఏం చెప్పుకున్నాం, యామ్ ముందు పెట్టమని చెప్పాం. అంటే I am a student ఉంది, నేను స్టూడెంటునా, am I a student question mark పెట్టుకున్నాం. యామ్ I A nurse అంటే నేను ఒక నర్సునా. ఈ విధంగా చక్కగా మూడవ రోజు పాఠం నేర్చుకున్నాం. ఇప్పుడు ఈరోజు you, YOU, you ఇంగ్లీష్లో స్పెల్లింగ్. ప్రస్తుతం స్పెల్లింగులు రాకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు, అందరికీ ఉపయోగపడేలాగా ఈ లెసన్ ఉంటుంది. మాట్లాడడం నేర్పడమే ఇందులో ఉద్దేశం అన్నమాట. యు అంటే నువ్వు, తెలుగులో నువ్వు అంటాం. కొంచెం పెద్దవారిని గౌరవించేటప్పుడు మనం మీరు అంటాం. కానీ ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి రెండిటికి ఒకటే పదం యు. నువ్వు అన్నా మీరు అన్నా ఇంగ్లీష్లో యూఏ. అంటే ఏకవచనం కింద బహువచనం కింద, అంటే గౌరవంగా చెప్పేటప్పుడు యు అంతే.
మీరు ఒక టీచరు అని చెప్పాలనుకోండి, అప్పుడు యూఏ వాడతాం ముందు మొదలు. నువ్వు ఒక లాయర్వి అని చెప్పాలనుకోండి, అప్పుడు యూఏ వాడతాం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంగ్లీష్లో మీరు, నువ్వు అనే రెండు తెలుగు పదాలకి ఒక్కటే పదం యూ వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఐకి యామ్ వచ్చింది కదండి, అలాగే ఇక్కడ కూడా ఒక పదం పెట్టాలి. బీ ఫారం అంటారు వీటిని. అయితే ఐకి మాత్రమే యామ్ అన్నాం కదా, you yam అనకూడదు కదా. మరి ఇంకెక్కడ ఏం పెట్టాలి? ఇది నేర్చుకోవాలి మనం. ARE are అనేటువంటిది పెట్టాలి. ARE are. యూకి ఎప్పుడూ కూడా ఆర్ వస్తుంది. You are. ఇప్పుడు నువ్వొక స్టూడెంట్వి అంటే నువ్వొక స్టూడెంట్ అయి ఉన్నావు అని అర్థం. ఆ అయి ఉన్నావు అనడానికి యామ్ అంటే ఉన్నావు అని ఎలా అర్థము, ఆరుకు కూడా అదే అర్థం. ఒక 6 పదాలు ఉన్నాయి ఇలాంటి ఉన్నావు అని అర్థం చెప్పడానికి. అందులో ఆర్ కూడా ఒకటి. ఐకి యామ్ వచ్చినట్టు యూకి ఆర్ పెట్టాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు ఒక స్టూడెంట్వి, you are a student. నువ్వు ఒక లాయర్వి, you are a lawyer. నువ్వు ఒక డాక్టర్వి, you are a doctor. నువ్వు ఒక రైతువి, you are a farmer. నువ్వు ఒక వ్యాపారస్తుడివి, you are a business man. Merchant అని కూడా అంటారని చెప్పుకున్నాం కదా, you are a merchant. నువ్వు ఒక హీరోవి, you are a hero. నువ్వు అనకుండా మీరు అన్నా సరే, మీరు చాలా గొప్ప మనిషి అని చెప్పాలనుకోండి, you are a great man. గొప్ప అనడానికి గ్రేట్ అంటాం, you are a great man. మీరు ఒక గొప్ప లాయరు అని చెప్పాలనుకోండి, you are a great lawyer, you are a great lawyer. నువ్వు నా స్నేహితుడివి అని చెప్పాలనుకోండి, you are అంతవరకు మామూలు ఎవరికైనా సరే. My friend, నా అనడానికి my friend, you are my friend. నువ్వు నా అన్నయ్యవి, you are my brother. నువ్వు నా అక్కవి, you are my sister. నువ్వు నా బాస్వి, లేకపోతే మీరు నా boss, you are my boss.
అంతే. నువ్వన్నా మీరన్నా యూ పెట్టేయాలి, ఆర్ పెట్టాలి, మిగతావన్నీ ఇలా మీరు కొన్ని ఏం చేయాలి, ఒక 10 20 ప్రాక్టీస్ చేసుకోవాలి. అనేక రకం. నువ్వు రామువి అనాలనుకోండి, you are రాము అంటాం, అయిపోయింది. నువ్వు ఓనర్వి, you are owner. నువ్వు డాక్టర్వి, you are doctor. నువ్వు పాటగాడివి, you are a singer. నువ్వు డాన్సర్వి, you are a dancer. ఇలాగా నువ్వు ఒక వంటవాడివి, you are a cook. Cook అంటే వంట చేసేటువంటి, you are a cook. నువ్వు బాలుడివి, you are a boy. నువ్వు బాలికవి, you are a girl. అయిపోయింది అంతే. నువ్వు స్త్రీవి, you are a women. నువ్వు నా అమ్మవి, you are my mother. ఈ విధంగా ఏం చేయాలి, యూ మీద ఐ. మరి ఇప్పుడు ఐకి ఎలా నేర్చుకున్నాం అలాగే చెప్పాలి కదా. కాదు అని చెప్పేయాలి. కాదు అని ఎలా చెప్పేస్తాం ఇప్పుడు వరుసగా? నువ్వు ఒక టీచర్వి కాదు. ముందు అవును అంటే ఏం చెప్పాం, you are a teacher అన్నాం. ఇప్పుడు కాదని చెప్పాలంటే మీకు వచ్చేసింది, ముందు నాట్ రావాలి అని గుర్తొచ్చేసింది మీ అందరికీ. చాలా యాక్టివ్గా ఉన్నారు పాఠం వింటున్న వాళ్ళందరూ. ఇప్పుడు నాట్ చివరి ఎక్కడా రాదు. ఇంతకు ముందు ఎక్కడ పెట్టాము, యాము పక్కన పెట్టాము. ఇప్పుడు ఎక్కడ పెట్టాలి మరి? యామ్ కనపడట్లేదు, యామ్ పక్కన పెట్టమన్నారు. ఇప్పుడు యామ్ లేదంటారు. ఇప్పుడు ఐ ఉన్నప్పుడు యామ్ ఉంటుంది, ఆ గొడవ అయిపోయింది. ఇప్పుడు యూ ఉంది, యూ పక్కన ఎవరున్నారు, ఆర్ ఉన్నారు, ఆర్ పక్కన పెట్టండి అంతే. You are not అంటే నువ్వు కాదు. ఎవరు కాదు, a teacher. You are not a teacher. నువ్వు స్టూడెంట్ కాదు, you are not a student. నువ్వు ఒక డాక్టర్ కాదు, you are not a doctor. నువ్వు ఒక నర్సు కాదు, you are not a nurse. నువ్వు ఒక లాయరు కాదు, you are not a lawyer. నువ్వు నా ఫ్రెండ్ కాదు, you are not my friend. ఇప్పుడు నాట్ మీద వచ్చేసింది కదా మీ అందరికీ, బాగానే అర్థమైంది. ఇప్పుడు వెంటనే ఇంకోటి కూడా చెప్పేసుకుంటున్నాం కదా మరి, క్వశ్చన్ ఎలా చేయాలి? క్వశ్చన్ అంటే ఏంటి? ప్రశ్నించాలి. అంటే నువ్వు డాక్టర్వా, మీరు డాక్టరా అండి అంటాం కదా. ఏమంటే మీరు డాక్టరా అండి అంటాం కదా. అదే ఇంగ్లీష్లో ఎలా అడగాలి? ఎక్కడో వెళ్ళాం, మీరేనండి డాక్టరు అన్నా, మీరు డాక్టరా అండి అన్నా, ఏదన్నా ఒకటే. ఆ అర్థం వచ్చేలాగా చెప్పాలంటే ఏం చేయాలి? మీరు డాక్టరు అంటే ఏమన్నారో అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. You are a doctor. కాదు అంటే నాట్ పెట్టారు కదా, ఇప్పుడు నాటుతో పని లేదు కదా, క్వశ్చన్ మార్క్ కదా. క్వశ్చన్ చేయాలంటే ఎలాగా అనుకుంటే మీకు సులువైన చెప్పాం. ఇంతకుముందు యాముని తీసుకొచ్చి ముందు పెట్టేశారు.
ఇప్పుడు అలాగే బీ ఫారంలో ఉన్నటువంటివి ఆర్ ఉంది ఇక్కడ, యామ్ లేదు ఆర్ ఉంది. ఆరు యామ్ అన్నీ ఒకటే టైప్, యూకి ఆర్ వస్తుంది అంతే. కాబట్టి ఆరుని తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఏం చేశారు? ఫస్ట్ పెట్టేశారు. Are you a doctor? అది వెరీ గుడ్, అర్థమైంది మీకు ఇప్పుడు. Are you a doctor? ఇప్పుడు నువ్వు ఒక లాయర్వి అని చెప్పాలనుకోండి, you are a lawyer. నువ్వు ఒక లాయర్వి కాదు, you are not a lawyer. నువ్వు ఒక లాయర్వా? Are you a lawyer? అయిపోయింది, ఆర్ ముందు పెట్టేశారు. మూడు రకాలు ఒక సెట్ రెడీ చేసుకోవాలి. అలా ఒక సెట్ మీరు ఏం చేస్తే ఓ ప్లాన్ చేసుకోవడం ఏదో ఒకటి. ఉదాహరణకి నువ్వు వ్యాపారస్తుడివి, లేకపోతే మీరు ఒక వ్యాపారస్తుడు. మీరన్నా నువ్వన్నా ఒకటే అన్నాం కదా. You are a business man. మీరు వ్యాపారస్తుడు కాదు, you are not a business man. మీరు వ్యాపారస్తుడా, మీరు వ్యాపారులా అంట. Are you a business man? అయిపోయింది. మీరు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్. Very good, ఈ అమ్మాయి చక్కగా చెప్పింది you are a police inspector అని. Very good. మరి దానికి ఇంకోటి కూడా చెప్పేయమ్మా, నువ్వు పోలీస్ ఇన్స్పెక్టర్ కాదు అంటే ఏం చెప్తావు చెప్పమ్మా? వెరీ గుడ్, చాలా స్పీడ్గా చెప్పింది అమ్మాయి, you are not a police inspector. మరి నువ్వు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్వా? దానికి కూడా చెప్పాయి. వెరీ గుడ్, చాలా ఇలా అంటే అలా వచ్చేస్తుంది, తుపాకీలో బుల్లెట్ వచ్చినట్లుగా. Are you a police inspector? Are you a police inspector? అయిపోయింది. చూసారా, యూ మీద ఐ మీద నేర్చుకున్నాం. ఇప్పుడు అంటే ఒక వాక్యాన్ని చిన్న చిన్న వాక్యాల్లో మనం ఒక్కోసారి నిజ జీవితంలో అంటూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. ఆ మాట్లాడుతున్నప్పుడు చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతూ ఉంటాం ఒక్కోసారి. మీరు బ్యాంక్ మేనేజరా అండి అంటాం కదా తెలుగు, మీరు బ్యాంక్ మేనేజరా అండి అంటాం. అప్పుడు are you a bank manager అంటాం. అప్పుడు ఆయన ఏం చెప్తాడు ఒకసారి ఆలోచించుకోండి. అవును నేను బ్యాంక్ మేనేజర్ నేను, ఎస్ అంట. అవును అనడానికి ఏమనాలి? ఎస్. మళ్ళీ నేను ఒక బ్యాంక్ మేనేజర్ని అంటాడు. మీకు ఐ నేర్పాం అది ఇప్పుడు వచ్చేయాలి. I am a bank manager అంట. ఒకవేళ ఆయన కాదనుకోండి, నేను బ్యాంక్ మేనేజర్ని కాదు క్లర్కుని అని చెప్పాలనుకోండి, నో నో కాదు కాదు, I am not a bank manager, I am a clerk, I am a clerk. ఎన్ని వాక్యాలు సొంతంగా అక్కడికక్కడక్కడక్కడ ఎలా పోగు చేసుకోవాలి. దీనికి ఏం చేయాలంటే ఇప్పుడు యూట్యూబ్లో మీకు చెప్పడం అంటే చాలామంది 10 నిమిషాల్లో తక్కువ పాఠం చెప్పి అందిద్దామని చూసినా సరే ఆ 10 నిమిషాలు చూడడానికి కూడా పెద్దగా ఇష్టపడట్లేదు. 2 నిమిషాలు 1 నిమిషాలు, ఇంకా లెసన్ ఎలా వస్తుంది అంటే అందరూ చూడాలని కాదు ఈ కార్యక్రమం, కానీ పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునేటువంటి వాళ్ళకి చిన్న చిన్న పదాలు నేర్పిద్దామనే ప్రయత్నంలో పెద్దవాళ్ళు పిల్లలకి ఒక 10 నిమిషాలు ఈ లెసన్ దగ్గరుండి చూపించి కొన్ని క్వశ్చన్స్ వాళ్ళని అడుగుతూ ఉంటే ఇటు మీకు ఉపయోగపడుతుంది, అటు వాళ్ళకే ఉపయోగపడుతుంది. సొంతంగా వాళ్ళ చేత కొన్ని ప్రశ్నలు తయారు చేయించండి. చిన్న చిన్న ప్రశ్నలే, ఏమీ లేదు. నువ్వు గోపాల్వి, you are Gopal. ఏ ఉండదు ఇక్కడ, ఎందువల్ల ఒక అని ఉంటేనే ఏ పెట్టాలని గుర్తుపెట్టుకోవాలి. ఏ మ్యాంగో ఒక మామిడి పండు, ఏ మ్యాన్ ఒక మనిషి, ఏ లాయర్ ఒక లాయరు. ఏ లేనప్పుడు ఇంకా ఒక లేనప్పుడు ఏ తీసేయండి. అందువల్ల నువ్వు నా ఫ్రెండ్వి, you are my friend. నువ్వు నా ఫ్రెండ్ కాదు, you are not my friend. నువ్వు నా ఫ్రెండ్వా, are you my friend? అయిపోయింది. ఇవి ఏం చేయాలి, కొన్ని కొన్ని అలాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళని నైబర్ అంటారు. You are my neighbour, you are not my neighbour. మీరు మా ఇంటి పక్క వాళ్ళు కాదు. మీరు మా ఇంటి పక్కన ఉంటారా, ఎప్పుడు చూడలేదే అంటాం కదా. మీరు మా నైబరా, are you my neighbour? నువ్వు మా నైబర్వా, are you my neighbour? అయిపోయింది, సింపుల్. ఒక పోస్ట్ మ్యాన్ కింద వచ్చాడు, ఆ డ్రెస్ అది లేకుండా వచ్చాడు, మీకు డౌట్ ఉంది. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక వాక్యం, ఒక సంభాషణ జరుగుతోంది అనుకోండి. అప్పుడు అడగాలి. ఆయన అడుగుతున్నాడు, ఆయన వచ్చాడు, I'm a postman అన్నాడు. అప్పుడు మీకు ఆశ్చర్యం వేసింది, మీరు పోస్ట్ మ్యానా? అది ఇంగ్లీష్లోనే చెప్పాలి, are you a postman? అప్పుడు అతను చెప్పాడు, yes I'm a postman. లేదా అది పోస్ట్ మ్యాన్ కాదనుకోండి, అతను కొరియర్ బాయ్ ఏదో వచ్చాడు అనుకోండి, no no I'm not a postman, I'm a courier boy. అయిపోయింది. అంటే మనకి తెలిసిన తెలుగు నుంచే ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతామో అక్కడి నుంచే మనం ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. మరి ఇంకొక పాయింట్ తోటి ఇక ఈరోజు పాఠం ముగించేస్తాను. రోజు కొన్ని టెన్సెస్ నేర్చుకోవాలి మీరు. ఒక 5 టెన్సెస్ చెప్తూ ఉంటాను. ఒక 100 టెన్సెస్ మీ దగ్గర ఉంటే ముందు ముందు వాక్యాలు చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈవేళ కొన్ని చెప్తాను, బాగా ప్రాక్టీస్ చేయండి. Come came come, come came come. వచ్చుట అనేటువంటి దానికి ఉపయోగిస్తాం. ఒక్కోసారి కేమ్ వాడాలి, ఒక్కోసారి కమ్ వాడాలి. 3 ఉంటాయి టెన్సెస్, అందులో గుర్తుపెట్టుకోండి ఎప్పుడు ఏది వాడాలో చెప్తాను. Give gave given, give gave given. Given ఎప్పుడు వాడాలి, గేవ్ ఎప్పుడు వాడాలి, గివ్ ఎప్పుడు వాడాలి, ఇవి నేర్చుకోవాలంటే ముందు ఇవి మనకు వచ్చి ఉండాలి. అందువల్ల కమ్ కేమ్ కమ్ అంటే రావడం, గివ్ గేవ్ గివెన్ అంటే ఇవ్వడం.
గుర్తుపెట్టుకోండి. ఎలా రావాలి, ఎలా చదువుకోవాలంటే మీరు కమ్ కేమ్ కమ్ వచ్చుట అంటే నేర్చుకుంటే చాలు. మీరు తర్వాత అవి వాటిని ఎలా ఉపయోగించాలో నేను చెప్తాను. గివ్ గేవ్ గివెన్ ఇచ్చుట. టేక్ టుక్ టేకెన్ తీసుకొనుట. మూడు వచ్చేసే చూసుకోండి. Come came come, give gave given, take took taken. రోజుకి 5 అన్నాం కదా. Eat ate eaten, eat ate eaten, eat ate eaten తినుట. ఈట్ ఏట్ ఈటెన్ తినుట. డ్రింక్ డ్రాంక్ డ్రంక్ త్రాగుట. డ్రింక్ డ్రాంక్ డ్రంక్ త్రాగుట. తెలుగు అర్థం కూడా మీకు తెలియాలి, ఎందుకంటే నేను తర్వాత తినుట అని వచ్చింది చెప్పేటప్పుడు తినడం అనే మాట వచ్చినప్పుడు ఈట్ మీకు గుర్తొచ్చేయాలి. అందువల్ల మీరు ఏం చేయాలి, స్పీడ్గా కొంచెం సేపు ప్రాక్టీస్. కమ్ కేమ్ కమ్ వచ్చుట, గో వెంట్ గాన్ వెళ్ళుట, గివ్ గేవ్ గవన్ గివెన్ ఇచ్చుట, టేక్ టుక్ టేకెన్ తీసుకొనుట, డ్రింక్ డ్రాంక్ డ్రంక్ త్రాగుట అని. మరి సమయం అయిపోతుంది, ఇంతకంటే ఎక్కువ చెప్పాలని ఉన్నప్పటికీ గంట సేపు అయినా చెప్తాం, కానీ సింపుల్గానే చెప్పాలనుకుంటున్నాం కాబట్టి అందరి కోరికను దృష్టిలో పెట్టుకుని 10 నిమిషాల కంటే ఎక్కువ చూడట్లేదు కాబట్టి ఈ పాఠాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ముఖ్యంగా మీ పిల్లలకి తప్పనిసరిగా 4వ తరగతి, 5వ తరగతి, 3వ తరగతి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లల కోసం ప్రత్యేకంగా అందిస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ మరి good bye all of you.